ఏపీలో రోజురోజుకు రాజకీయం వేడెక్కుతోంది. ఎన్నికలు దగ్గర పడుతుండటంతో రాజకీయ నాయకులు తమదైన శైలిలో ప్రచారం చేస్తూ ఓటర్లను ప్రసన్నం చేసుకునే పనిలో పడ్డారు. ఇక చాలా కాలం నుంచి సినీ నటులు రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తున్న విషయం తెలిసిందే. తాజాగా టాలీవుడ్ టాప్ హీరోయిన్ కూడా పొలిటికల్ ఎంట్రీ ఇస్తున్నట్లు తెలుస్తోంది. ఇంతకీ ఆమె ఎవరు, ఏ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు? సోషల్ మీడియాలో ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతోంది. ఎవరూ ఊహించని విధంగా ఏపీ రాజకీయాల్లోకి ఓ బ్యూటీ ఎంట్రీ ఇవ్వబోతున్నట్లు వార్త హల్చల్ చేస్తోంది. తన నటనతో మంచి పేరు సంపాదించుకున్న ముద్దుగుమ్మ anushka shetty. ఈ అమ్మడు చాలా రోజుల నుంచి టాలీవుడ్ కు దూరంగా ఉంటోంది. ఈ మధ్యనే మిస్ శెట్టి మిస్టర్ పొలిశెట్టి సినిమాతో తన అభిమానులను పలకరించింది. అయితే ఈ బ్యూటీ సినిమాలకు గుడ్ బై చెప్పి పొలిటికల్ ఎంట్రీ ఇవ్వబోతున్నదట. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం జనసేన నుంచి నగరి ఎమ్మెల్యేగా anushka పోటీ చేయబోతున్నట్లు తెలుస్తోంది. రోజాకు పోటీగా anushka రంగంలోకి దిగనుందట. దీంతో ఫ్యాన్స్ ఒక్కసారిగా షాక్ అవుతున్నారు. anushka ఏంటి, పాలిటిక్స్ లోకి ఎంట్రీ ఇవ్వడం ఏంటి అని అయోమయంలో పడిపోయారు. పవర్ స్టార్ కు సపోర్టుగా ఉండాలనుకుని స్వీటీ ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. దీంతో జనసేన తరపు నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయడంతో anushkaకు పలువురు మద్దతుగా నిలుస్తున్నారు. కాగా ఈ వార్తను anushka అభిమానులు కొట్టిపారేస్తున్నారు. ఈ వార్తలో ఎలాంటి నిజం లేదని చెబుతున్నారు. ఇక ఈ వార్తల్లో ఎంత నిజం ఉందో తెలియాల్సి ఉంది.